Hi students, this is Phani, welcome back to my channel. JEE Main twenty twenty five January session రాయబోతున్న students అందరికీ last year two thousand twenty ఫోర్లో అసలు కాంపిటీషన్ ఎలా ఉంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది, ప్రతి కేటగిరీ వైజ్గా ఓపెన్ కేటగిరీ అవ్వచ్చు, ఓబీసీ కేటగిరీ అవ్వచ్చు, తర్వాత E W S, S C category, S T category సంబంధించి అసలు కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది. పద్నాలుగు లక్షలు రాస్తారు, పదిహేను లక్షలు రాస్తారు ఇలా అనుకుంటూ ఉంటే ఎవరి కేటగిరీలో, ఎందుకంటే కేటగిరీ వైజ్గా ర్యాంకులు ఇస్తారు కాబట్టి ఎవరి కేటగిరీలో కాంపిటీషన్ ఎలా ఉందనేది డీటెయిల్డ్గా మీకు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So coming to the point, మన నేను మాట్లాడేది two thousand twenty four official డేటాతో మాట్లాడుతాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కనుక చూసినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంతమంది అప్లై చేసుకున్నారంటే జనరల్ కేటగిరీ అంటే ఓపెన్ కేటగిరీలో నాలుగు లక్షల పన్నెండు వేల మంది అప్లై చేశారు. నాలుగు లక్షల పన్నెండు వేల మంది అప్లై చేశారు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో లక్ష యాభై నాలుగు వేల మంది అప్లై చేశారు. ఓబీసీ కేటగిరీలో నాలుగు లక్షల తొంభై మూడు వేల మంది అప్లై చేశారు. అలాగే ఎస్సీ కేటగిరీలో లక్ష ఇరవై వేల మంది, ఎస్టీ కేటగిరీలో నాలుగు నలభై వేల మంది మాత్రమే అప్లై చేయడం జరిగింది. ఇది last year last year two thousand twenty ఫోర్లో ఓవరాల్గా పన్నెండు లక్షల మంది అప్లై చేశారు. పన్నెండు లక్షల మందిలో ఒక దాదాపుగా ఒక ఇరవై ముప్పై వేల మంది ఎప్పుడు ఎగ్జామ్ రాయరు, ఆబ్సెంట్ అవుతూ ఉంటారు. సరే, ఎనీహో మనకు అప్లై చేసిన వాళ్ళు పన్నెండు లక్షల ఇరవై వేల మంది ఉంటే కాంపిటీషన్ ఎలా ఉంది లాస్ట్ ఇయర్ ప్రకారం? ఈ సంవత్సరం రెండు లక్షలు పెరిగినా కూడా, రెండు లక్షలు పెరిగినామంటే ఎన్ని లక్షలైనా పెరిగినామండి, ప్రతి కేటగిరీలో కూడా ఆ ప్రకారంగానే పెరుగుతూ ఉంటారు. లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం కనుక మనం చూసినట్లయితే మీకు డీటెయిల్డ్గా చెప్తాను చూడండి. ఓపెన్ కేటగిరీ తీసుకుంటే మనకి అడ్వాన్స్ ఎగ్జామ్కి రెండు లక్షల యాభై వేల మందిని సెలెక్ట్ చేస్తారు ఓవరాల్గా. అయితే ఆ రెండు లక్షల యాభై వేలలో అడ్వాన్స్లో ఓపెన్ కేటగిరీల నుంచి సెలెక్ట్ చేసేది లక్ష ఒక వెయ్యి పన్నెండు వందల యాభై మందిని మాత్రమే అడ్వాన్స్కి సెలెక్ట్ చేస్తారు. కానీ అప్లై చేసిన వాళ్ళు ఎంతమంది లాస్ట్ ఇయర్ ఓపెన్ కేటగిరీలో నాలుగు లక్షల పన్నెండు వేల మంది అప్లై చేస్తే అడ్వాన్స్కి లక్ష ఒక వెయ్యి రెండు వందల యాభై మందిని మాత్రమే సెలెక్ట్ చేశారు. అంటే twenty four percent success rate ఉందని అర్థం. అంటే ప్రతి నలుగురిలో ఒక స్టూడెంట్కి ఛాన్స్ ఉంది అడ్వాన్స్ ఎగ్జామినేషన్ ఏ వరకు ఓపెన్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి. అంటే కాంపిటీషన్ ఓపెన్ కేటగిరీకి వన్ is to four రేషియోలో ఉంది. ప్రతి నలుగురు ఎగ్జామ్ రాస్తే ఒకళ్ళు అడ్వాన్స్ ఎగ్జామ్కి సెలెక్ట్ అవడానికి అయితే అవకాశం ఉంది. నెక్స్ట్ ఓబీసీ కేటగిరీ గురించి మాట్లాడదాం. ఓబీసీ కేటగిరీ కనుక చూసినట్లయితే ఓబీసీ కేటగిరీలో లాస్ట్ ఇయర్ హైయెస్ట్, ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా దేశం మొత్తం మీద ఓబీసీ కేటగిరీ వాళ్ళే ఎక్కువగా కాంపిటీషన్ ఉంటుంది వాళ్ళకి. నాలుగు లక్షల తొంభై మూడు వేల మంది అప్లై చేశారు. ఓబీసీ కేటగిరీలో అడ్వాన్స్ ఎగ్జామ్కి క్వాలిఫై అయ్యేది కేవలం అరవై ఏడు వేల ఐదు వందల మంది మాత్రమే సెలెక్ట్ చేస్తారు. అంటే వాళ్ళలో ఓబీసీ కేటగిరీ కనుక మనం చూసుకున్నట్లయితే Thirteen point six seven percent మాత్రమే ఛాన్స్ ఉంది అడ్వాన్స్ ఎగ్జామ్కి. అంటే ప్రతి ఏడుగురు స్టూడెంట్లో ఒకళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంది. అంటే ఓబీసీ కేటగిరీకి హైయెస్ట్ కాంపిటీషన్ అయితే ఉండటం అయితే జరిగింది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం కూడా అంతే ఉంటుంది. ప్రతి ఏడుగురిలో ఒకళ్ళను మాత్రమే సెలెక్ట్ అవడానికి, అడ్వాన్స్ ఎగ్జామ్కి సెలెక్ట్ అవడానికి మాత్రమే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించి చూసినట్లయితే లాస్ట్ ఇయర్ లక్షా యాభై వేల లక్షా యాభై నాలుగు వేల మంది అప్లై చేయడం అయితే జరిగింది. దాని ప్రకారం చూసినట్లయితే సిక్స్టీన్ పర్సెంట్ మాత్రమే ఓబీసీ కేటగిరీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో కేవలం ఇరవై ఐదు వేల మందిని మాత్రమే అడ్వాన్స్ ఎగ్జామ్కి సెలెక్ట్ చేస్తారు. అంటే సిక్స్టీన్ పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే. అంటే ప్రతి ఆరుగురిలో ఒకళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంది ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో. సో ఓపెన్ కేటగిరీలో అయితే ప్రతి నలుగురిలో ఒకళ్ళకి ఛాన్స్ ఉంది. ఓబీసీ కేటగిరీలో ప్రతి ఏడుగురిలో ఒకళ్ళకి ఛాన్స్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో అయితే ప్రతి ఆరుగురిలో ఒకళ్ళకి ఛాన్స్ అయితే ఉంది. అంటే కాంపిటీషన్ ఎక్కడ ఎక్కువ ఉందని మీకు అర్థమై ఉంటుంది. ఫస్ట్ ఓబీసీలో చాలా ఎక్కువ కాంపిటీషన్ అయితే ఉంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్లో ఎక్కువ కాంపిటీషన్ ఉంది. తర్వాత ఓపెన్ కేటగిరీలో ఉంది. నెక్స్ట్ కమింగ్ టు ఎస్సీ కేటగిరీకి సంబంధించి చూస్తే లాస్ట్ ఇయర్ లక్షా ఇరవై వేల మంది లక్షా ఇరవై వేల మూడు వందల తొంభై మంది అప్లై చేస్తే మనకు అడ్వాన్స్కి సెలెక్ట్ చేసేది ముప్పై ఏడు వేల ఐదు వందలు మాత్రమే సెలెక్ట్ చేస్తారు. అంటే thirty one point one four percent అనమాట. అంటే ప్రతి ముగ్గురులో దగ్గర దగ్గరగా ఒకళ్ళు సెలెక్ట్ అవుతారు. అంటే వన్ is to three అనేది కాంపిటీషన్ ఉందన్నమాట ఎస్సీ కేటగిరీకి సంబంధించి. ఎస్సీ కేటగిరీలో ఎవరైతే ముగ్గురు స్టూడెంట్స్ రాస్తున్నారో వాళ్ళు ఒకళ్ళు ఖచ్చితంగా అడ్వాన్స్కి సెలెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కమింగ్ టు ఎస్టీ కేటగిరీ గురించి మాట్లాడితే ఎస్టీ కేటగిరీలో లాస్ట్ ఇయర్ నలభై వేల తొమ్మిది వందల నలభై మూడు మంది అప్లై చేస్తే ఎగ్జామ్కి సెలెక్ట్ అయ్యేది మాత్రం ఎయిటీన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. అంటే ఇక్కడ సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంది, forty five point eight percent అనేది ఉంది. అంటే ప్రతి ఇద్దరిలో ఒకళ్ళకి ఎస్టీ కేటగిరీలో వాళ్ళు అడ్వాన్స్ ఎగ్జామ్కి అయితే సెలెక్ట్ అవడానికి అయితే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇదేదో ఎక్కువ అనుకొని చాలామంది ఇప్పుడు ఏడుగురిలో ఒకళ్ళేరు అనుకోకండి. గవర్నమెంట్ జాబ్స్ కనుక చూస్తే మీరు కనుక చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతుంటాయి. ప్రతి వందలో ఒకళ్ళు, ప్రతి వెయ్యిలో ఒకళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ఇలా చూసుకుంటే చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది మనకి జాబ్స్కి వచ్చేసరికి. ఇది చాలా తక్కువ కాంపిటీషనే. కాబట్టి మీకు పోటీ ఉన్నది కేవలం ఏడుగురు ఎనిమిది మంది మాత్రమే. లేదా ప్రతి కేటగిరీలో మీకు చెప్పాను నేను, అంత తక్ చాలా తక్కువ కాంపిటీషన్. మనం చాలా ఎక్కువ అని ఫీల్ అయిపోతూ ఉంటాం. పద్నాలుగు లక్షలు రాశారని ఇలా మాయ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇది ఎవరెవరి కేటగిరీలో ఎంతెంత కాంపిటీషన్ ఉందనేది ఇప్పుడు నేను చెప్పాను. ఓపెన్ కేటగిరీలో వన్ is to four అన్నాం. సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు నాలుగు లక్షల పన్నెండు వేల మంది రాస్తే సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు లక్ష మంది కూడా ఉంటారు. ప్రతి కేటగిరీలో వన్ ఫోర్త్ కన్నా పద్నాలుగు లక్షల మంది రాస్తే నాకు తెలిసినంత వరకు టెన్ టు ట్వంటీ పర్సెంట్ మధ్యలో, అంటే రెండు లక్షలకు మించి సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ చాలా తక్కువ మంది ఉంటారు. సో మీరు హడావుడి పడకండి, కంగారు పడకండి. మీ కాంపిటీషన్లో మీ కేటగిరీలో ఉన్న కాంపిటీషన్ చాలా తక్కువ. సో నథింగ్ టు వర్రీ. ధైర్యంగా కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అవ్వండి, స్మార్ట్ వర్క్ చేయండి. డెఫినెట్గా మీకైతే బెటర్ ర్యాంక్ అయితే వస్తుంది. అడ్వాన్స్ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వటానికి మనకి చాలా తక్కువ స్కోరే ఉంటుంది పర్సంటేజ్ కూడా. So wish you all good luck guys. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.